నమస్తే ప్రజా వాయిస్ కి స్వాగతం ముఖ్యంగా రోజు అవిశ్వాస తీర్మానం అను ముఖ్య కారణం ఏమంటే ప్రజలు విసిగించు ఈ ఈరోజు ఈ రాజకీయ నాయకుల గురించి ఎందుకంటే ఒక పార్టీ పైన గెలిసి వైఎస్ఆర్ పార్టీ సింబల్ పైన గెలిసి మళ్ళీ వేరే పార్టీలో పోతున్నారంటే మరి ఇంత అంత సిగ్గుచాటు ఇంకోటి లేదని చెప్పి నేను చెప్తున్నా ఈరోజు దాదాపుగా మళ్ళీ కూటమి ప్రభుత్వం ముగ్గురు ఉన్నారు మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఎంపీటీసులు ఇంతమంది ఇరవై మంది మా పక్క ఉన్నారంటే మళ్ళీ ఏమా లేదంటే కూటమి ప్రభుత్వం ఒక వైఫల్యం అని చెప్పి నేను చెప్తున్నా ఈరోజు ఈరోజు గవర్నమెంట్ ఉంది కదా మరి మా ఎంపీటీస్ ఎందుబో లేదు అక్కడికి కానీ పోరు ఎందుకంటే ఒక నిదానం ఉంది వీళ్ళకి ఒక మంచి పనితో ప్రజలన్నీ మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలంటే మేము ఉండాలా ప్రజలకు సహకారం చేయాలా ప్రజలంటే మేము నడుస్తా అని చెప్పి ఒక నిశ్చయంతో ఈరోజు చాలామంది ఇప్పుడు చూస్తారు ఇక్కడ చాలామంది పేదరికంలో ఉన్నారు ఎంపీసీలు కూడా ఎన్నో వర్క్లు చేసినారు మంచి పనులు చేసినారు కానీ ప్రజలు నమ్ముకున్నారు కాబట్టి ప్రజలకే ఎన్నుకోబడ్డాం కాబట్టి ప్రజలు యొక్క ధిక్కారాన్ని మేము సిరసాం ప్రజలతోనే మేము ఉంటామని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇరవై మంది మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు ఉన్నారు మేము దీన్ని సబ్ కలెక్టర్ కూడా ఇస్తాం సబ్ కలెక్టర్ కూడా దీన్ని పదిహేను రోజుల్లో మాకు నోటీస్ ఇస్తా ఉన్నారు ఇచ్చి ఈ వన్ మంత్లో ఎన్నో ఎలక్షన్ కండక్ట్ చేసి మరి మా కొత్త ఎంపీపీని మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమంతా ఎన్నుకుంటాము దీనికి అందరికి ముఖ్య కారణం మా ఎక్స్ ఎమ్మెల్యే సాహిబ్సేడ్ గారు కూడా ఈ రోజు రావాల్సి ఉంది కొన్ని కారణాల వల్ల నిన్న విజయవాడలో మీటింగ్ ఉంది కాబట్టి వైఎస్ఆర్ పార్టీ విస్తృత స్థాయి మీటింగ్ ఉంది కాబట్టి అక్కడ వెళ్ళాడు కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో తప్పకుండా మరి గతంలో ఉన్నటువంటి ఎంపీపీ దింపి మా కొత్త ఎంపీపీని మేము ఎన్నుకుంటామని చెప్పి నేను సమావంగా తెలుపుకుంటున్నాను చెప్పేసి బయట చర్చ ఇప్పుడు వాస్తవాలు మీరే చూస్తారు ఈరోజు సబ్ కలెక్టర్ ముందు సంతకాలు పెట్టినారు సబ్ కలెక్టర్ కూడా పాయింట్అవుట్ చేశారు ఆధార్ కార్డు పెట్టినారు ఎవరైతే ఎంపీటీసీలు ఉన్నారో ఎవరైతే వాళ్ళ సిగ్నేచర్తో సహా ఈరోజు కలెక్టర్ ముందు మేము హాజరుపరిచినాం ఇంకా ఎంతకన్నా ద్వేషం మేము కావాలా వాళ్ళు నూట తొంభై చెప్పొచ్చు గతంలో మున్సిపాలిటీ అట్లా చెప్పినారు వాళ్ళు మీకంతా తెలుసు దాదాపుగా ముప్పై ఆరు మంది మా పక్క ఉంటే మా పక్క వాళ్ళ దగ్గర దాదాపు ముప్పై మంది వాళ్ళ పక్క ఉన్నారని చెప్పినారు మరి ఈరోజు ఏమైంది మున్సిపాలిటీ మేము కవిత చేసుకున్నాం కదా మున్సిపాలిటీ పరిస్థితి అదే గతంలో వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో ఉండి బీజేపీలో పోవడమే కారణం ఈ రోజు ఇక్కడ ఎంపీపీ అంతే వైఎస్ఆర్ లో ఉండి బీజేపీ పోవడమే కారణం కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు మరి దీన్ని ఇంకా ఏమైనా ఉంటా కానీ మేము ముందు పోతామని చెప్పి నేను కోరుకుంటున్నాను మున్సిపాలిటీలో జరిగిన ప్రకారంగా అంటే గతంలో ఏ వర్గానికి తొలగించారో అదే వర్గానికి చైర్మన్ సీటు కేటాయించారు అంటే ఇక్కడ కూడా మండల అధ్యక్షురాలు తొలగించిన తర్వాత అంటే మీరు అదే వర్గానికి ఏమైనా అవకాశం కల్పిస్తారా లేకుంటే వేరే వర్గానికి ఏమైనా అవకాశం కల్పిస్తారు ఇప్పుడు ఇది అధినాయకత్వం ఈరోజు మేము మొదలు పెట్టినాం దీన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళీ స్టేట్ వైడ్గా ఆలోచన చేస్తాడు అలాగే మా ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే ఆఫీస్ కూడా ఆలోచన చేసి అది ఏ వర్గానికి వెళ్ళాలనేది మా పెద్దలంతా మా పార్టీ పెద్దలు కూర్చొని దాన్ని శిరసావిస్తారు దాన్ని దానిలో ఏ అనుమానం కూడా లేదు మొట్టమొదటిగా ఆధునిక ప్రజలకి అలాగే మళ్ళీ ఈరోజు ఇక్కడికి చేసిన పత్రికా విలేకర్ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ఆదోని మండల ఎంపీపీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నుకోబడ్డాం కొన్ని కారణాల వలన దాదాపుగా పద్దెనిమిది నెలలు అంటే ఎలక్షన్ ముందు ఆమె వైఎస్ఆర్ పార్టీ మీద గెలిచి వైఎస్ఆర్ పార్టీని ద్రోహం చేస్తూ వైఎస్ఆర్ పార్టీ మా మండల ప్రజలు ఎవరైతే నమ్ముకున్నారో అటువంటి ప్రజలు కూడా మోసం చేస్తూ మళ్ళా కూటమి ప్రభుత్వంలోకి చేరడం జరిగింది మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోని మండల ఎంపీటీసీలు అందరూ ఒక్క తాటిపై వచ్చి ఇటువంటి ద్రోహం చేసిన వ్యక్తిని ఇమ్మీడియట్గా మేము సస్పెండ్ చేస్తాం మేము ఆ నాయకత్వంలో మేము పనిచేయము ఎంపీటీసీలు అని ఒక నినాదంతో దాదాపుగా అప్పట్లోనే మన మాజీ ఎమ్మెల్యే సాహిష్ దగ్గరికి వచ్చి వీళ్ళంతా దాదాపుగా పద్దెనిమిది నెలల కింద ముందే వీళ్ళ యొక్క మాట్లాడం జరిగింది కానీ గవర్నమెంట్ జీవో అడ్డపరంగా అంటే నాలుగేండ్ల వరకు ఎంపీపీని ఎవరైతే మనం ఎన్నుకున్నామో దాన్ని జీవో ప్రకారము మనం దింపేక లేదు కాబట్టి సమయం వస్తుంది కొద్దిగా ఓడి పట్టండి అని చెప్పి మళ్ళీ ఈరోజు దాదాపుగా నాలుగు నెలలు పూర్తి నాలుగు పూర్తయిన తర్వాత మళ్ళీ ఈరోజు మా ఎంపీటీసీలు ఎవరైతే ఉన్నారో అందరూ ముక్కమ్ముడిగా వచ్చి ఇరవై మంది దాదాపుగా ఇరవై మంది అంటే ఇరవై ఆరు మందిలో ఇరవై మంది మా పక్కే ఉన్నారు మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో చేరినటువంటి గత ఎంపీపీ మళ్ళీ ఎందుకుగాను ఈరోజు దాదాపుగా పద్దెనిమిది అయింది గవర్నమెంట్ వచ్చేవాళ్ళది మళ్ళీ ఏ ఒక్క ఊర్లో కానీ ఏ ఒక్క విలేజ్లో కానీ ఒక రోడ్ వేసినాడా ఎంపీపీ ఏమంటే ప్రభుత్వం ముందు నేను దాంట్లో చేరుతారని చెప్పి ఒక కుంటి సాకిది ఇప్పుడు ప్రజానాయకులకు ఎట్లయిందంటే ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఒక గుర్తుమైన ఎన్నుకున్నటువంటి ప్రజలు ప్రజలతో ఎన్నుకోబడినటువంటి నాయకులు అది ఒక సాగు చెప్తారన్నమాట ఏమంటే గవర్నమెంట్ వచ్చింది మాకు పనులు అయితే నేను దాంట్లో పోయినా అంటాడు అటువంటి పద్ధతి కాదు ఇది వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ లాభాల కోసం వాళ్ళ యొక్క ధనార్జన కోసం ఈ ప్రజలను నమ్మించి గెలిచిన తర్వాత మన వాళ్ళ యొక్క స్వలాభాల కోసం ఆ పార్టీల యొక్క కుటుంబ ప్రభుత్వం లేకపోవడం జరిగింది మరి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఒకసారి ఒక నాయకుడు ప్రజలతో ఎన్నుకోబడిన తర్వాత దాదాపుగా అతను టర్మ్ ఐదేళ్ళు ఉంటుంది ఐదేళ్ళ వరకు ఏ ఇతర పార్టీలు కూడా తొంగి కూడా చూడకూడదు కానీ ఇటువంటి ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు వాళ్ళ స్వభావాల కోసం వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడంటే వాళ్ళకి ఎక్కడ ప్రజలు ఆలోచన చేయడంలే ప్రజలు చూడడంలే ప్రజలచే ఎన్నుకోబడినటువంటి నాయకులు ప్రజలు చూడడంలే కానీ వాళ్ళ యొక్క స్వభావం కోసం ఏదో వాళ్ళ దానార్జన కోసం ఆ పార్టీలో పోతున్నారు ఈరోజు కుటుంబ ప్రభుత్వంలో చేరింది కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు మళ్ళీ ఈరోజు చూస్తున్నాం కుటుంబ ప్రభుత్వం దాదాపుగా పద్దెనిమిది నెలలు ఏంది ప్రభుత్వం వచ్చి మళ్ళీ ఏ ఒక్క పనినైనా ఒక స్కీమ్ కానీ మన పరిషత్ అంటే మండల పరిషత్తులో కానీ అలాగే మున్సిపాలిటీలో కానీ ఏ ఒక్క రోడ్డు వేయలే ఏ ఒక్క ప్రజలకు తాగునీటి సౌకర్యం కూడా ఈరోజు అందిపోతున్నారు వాళ్ళు కానీ దీని అంతా ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు ఈరోజు మనం చూసినాం ఏ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తలబెట్టినా కానీ రైతుల పరంగా ఏ ఒక్క ప్రోగ్రాం చేయడా కానీ బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా మళ్ళీ ప్రజలు బయటకు వచ్చి మన జగన్మోహన్ గారికి మద్దతు చెప్తున్నారంటే మళ్ళీ ఈరోజు కూటమి యొక్క ప్రభుత్వం వైఫల్యం ఎంత ఉందో ఒకసారి మనం ఎంత ఆలోచన చేయాలి ఈరోజు ఈరోజు చూస్తున్నాం మన ఆధునిక నియోజకవర్గం వస్తే గతంలో జగన్మోహన్ గారి యొక్క సహకారంతో అలాగే ఎక్స్ఎమ్మెల్యే సాబిసేడ్ గారి సహకారంతో ప్రజలు ప్రజల వద్దకే హాస్పిటల్ తీసుకోవాలని చెప్పి ఒక హాస్పిటల్ కూడా నిర్మించడం జరిగింది మనం మన్నే మేమంతా ధర్నా చేసినాం దానిలో స్వచ్ఛందంగా ప్రజలు కూడా పాల్గొన్నారు అలాగే బైపాసు అలాగే మెడికల్ కాలేజు అలాగే డిగ్రీ కాలేజు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ మతకాలు చేస్తూ అలాగే అభివృద్ధికరంగా మన వైఎస్ఆర్ గవర్నమెంట్ దాదాపుగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎంతో చేసింది ప్రజలకి ఏదో ఒక దురదృష్టకరంగా మన ప్రజలు వాళ్ళ చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి సూపర్ సిస్ యొక్క మోసపూరిత వాగ్దానాలతో మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెనక చేశారు తప్పితే మన ప్రజలు ప్రజలు ఓట్లు వేసారు దాదాపుగా ఫార్టీ పర్సెంట్ వాళ్ళు ముగ్గురు కలిసినా కానీ ఆ బడ్జెట్ రాలే వాళ్ళకి కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు మళ్ళా